ఈనాడు ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే మనకు సంక్రాంతి అయిపోలేదు, అసలైన సంక్రాంతి ఈ రోజు జరిగినట్టుగా అనిపిస్తోంది. ప్రతి ఒక్కరి మొహాలలో చిరునవ్వు, మనసు నిండా ఆనందంతో మిమ్మల్ని చూస్తుంటే ఈ రోజు మాకు సంతోషంతో మాటలు రావడం లేదు. మీరందరూ కూడా ఈనాడు ఈ గృహ ప్రవేశాలు చేయడం, అందులో మేమందరం కూడా పాల్గొనడం మరింత సంతోషాన్ని అందిస్తోంది. వీటన్నిటికీ ముఖ్య కారణం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం అసంపూర్తిగా మిగిల్చిన ఈ భవనాలను ఆయన మన ప్రజల కోసం, ప్రజలమైన పేదవారికి ఈ భారం పడకూడదు అనేసి ఆయన ఈ కట్టడాలన్నింటినీ కూడా ఒక యజ్ఞంగా ప్రతి పట్టణంలోనూ అన్ని గృహాలను పూర్తి చేస్తూ వచ్చారు. మన చైర్మన్ గారు చెప్పినట్టు మన నగరం ముప్పై ఆరవ నగరంగా ఈనాడు ఈ tidco houses ని చూస్తుంటే నిజంగా venkatagiri మరింత అభివృద్ధి చెందుతుంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక అభివృద్ధి. మన వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే పేద ప్రజల ఆరోగ్యం కానీ, వైద్యంలో కానీ, పౌష్టిక ఆహారం అందించడంలో కానీ వారి జీవన క్వాలిటీని ఇంకా పెంచాలనే ఉద్దేశం కానీ ఈనాడు ప్రతి కార్యక్రమంలో కూడా కనిపిస్తోంది. మనమందరం కూడా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఈ ప్రభుత్వానికి అండగా ఉంటూ మీరందరూ మీ మద్దతు తెలిపారు, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మీ మద్దతును తెలపాలని కోరుకుంటున్నాను. అలాగే మన పట్టణం విషయానికి వస్తే మన సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధగా గడప గడప కార్యక్రమంలో ఏవైతే మీరు సమస్యలు చెప్పారో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి అధికారులకు వద్దకు తీసుకుని వెళ్ళి అధికారులను అందరినీ కూడా మరింత త్వరగా పూర్తయ్యే విధంగా ఆయన ఎంతో శ్రమించారు. అందుకు నిదర్శనమే ఈనాడు మనం గృహప్రవేశం చేసుకోగలిగాము. కాబట్టి వారికి కూడా మనం ఈనాడు ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మీరందరూ కూడా ఈనాడు ఈ సంతోష ఈ సంతోషాన్ని మీ చప్పట్లతో, గట్టిగా చప్పట్లతో మన అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.